డాడీ లేడు, ఆఫీస్లో ఉన్నాడు. డాడీ లేడు నానా. ఆ? అవునా, నీకు వినపడిందా? పిప్పి వినపడిందా? మరి నువ్వు డాడీ అని ఎందుకు చెప్తున్నావు? ఆ? లేడు నాన్న, డాడీ రాలే ఇంకా, ఆఫీస్లో ఉన్నాడు. ఆ? డాడీ రాలేదు మాయ్. ఆ. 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 కాకా లేదు, కీకా పోయాడు, ఇంకా రాలా. కాకా వినిపిలా. ఆ? అన్నేడి? ఏం చేస్తున్నాడు అన్న? ఏంది రాత్రి ఏం చేస్తున్నాడు అన్న? ఏమైంది? ఆ? దాత్రి ఏమైంది? అవునా దాత్రి? దత్తు అన్న ఏం చేస్తున్నాడు? టీవీ చూస్తున్నాడా? డాడీ ఆడికి వెళ్ళాడు మాయ్? డాడీ ఆడికి వెళ్ళాడు? స్కూల్ ఎందుకు పోతాడు డాడీ? స్కూల్ ఎందుకు పోతాడు? అన్న పోయా స్కూల్కి. డాడీ ఆడికి పోతాడు? యాడికి వెళ్ళాడు? యాడికి వెళ్ళాడు డాడీ? డాడీ యాడికి వెళ్ళాడు? ఆఫీస్కి వెళ్ళాడు. యాడికి వెళ్ళాడు డాడీయా? యాడికి వెళ్ళాడా? ఆ? నీకు బయట వినబడే బైకులన్నీ మీ డాడీవేనా? మరే ఎందుకు అంటున్నావు అయితే? ఆ సౌండ్ వినబడితే చాలు మీ డాడీ వచ్చి పెట్టానా? డాడీ కాదండి. యాడికి వెళ్ళినాడు డాడీయా? డాడీ కాదే దీనమ్మ జీవితం. బాయ్ యాడికి? డాడీ కాదు దాత్రి. ఏముంది? ఈగుందా? ఏడుంది ఈగ? ఆ? ఆ? ఏది ఈగ ఏది? సరే కానీ డాడీ యాడికి వెళ్ళినాడు చెప్పు. మాయ్ మాయ్ ఓవర్ యాక్షన్ పావా. డాడీ యాడికి వెళ్ళినాడు? స్కూల్కి పోయినాడు. ముక్కు కోస్తా చెప్తున్నా. డాడీ ఎందుకు వెళ్తాడు స్కూల్కి? స్కూల్లో లేడు డాడీ, స్కూల్కి ఎందుకు పోతాడు?